సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలంలో కనపర్తికి వెళ్లే రోడ్డుని పరిశీలించారు. తదనంతరం వారు మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గం ప్రజలు రెండుసార్లు ఓట్లేసి గెలిపించిన మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సొంత మండలమని చెప్పుకునే పొదలకూరు మండలం. ఈ మండలంలో ప్రజలు రెండుసార్లు మెజార్టీ ఓట్లేసి గెలిపిస్తే ఇదే మండలంలో కనీసం రోడ్లు అస్తవ్యస్తంగా ఉంటే పట్టించుకున్న పాపాన పోలేదు. ఇదే పొదలకూరు మండలంలో కోట్ల రూపాయలు విలువ చేసే తిప్పలను మింగేశాడు, మైనింగ్ని మింగేశాడు, కోట్ల రూపాయలు దోచుకున్నాడు. నేడు కూటమిలో భాగంగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి 5 కిలోమీటర్లు రోడ్డును నిర్మాణం చేసేలా మా వంతు కృషి చేస్తామని చెప్పి గ్రామస్తులకి మాట ఇవ్వడం జరిగింది. కూటమి ప్రభుత్వం ప్రజల సమస్యలను పరిష్కరించడంలో ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటుంది. ఇది మంచి ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, ప్రజలకు మాపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడదాం అని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి భవానీ నాయుడు, సందూరి శ్రీహరి, నారదాసు రవి, మనోజ్ ప్రసాద్, తెలుగుదేశం పార్టీ నాయకులు జమీర్, రామ్ గోపాల్, మహేంద్ర, శివకృష్ణ, మురళి, మనోజ్, మదన్, వాసు, చైతన్య, గోపాల్, మధు, మహేష్, మాల్యాద్రి, శ్రీధర్, అశోక్, రవి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. గత 2 సార్లు ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల చేత ఓట్లు వేయించుకొని గెలిచి 2 సార్లు శాసనసభ్యుడై వ్యవసాయ శాఖ మంత్రి అయి ఆయన సొంత మండలమైనటువంటి ఇదే పొదలకూరు మండలంలో కనీసం గ్రామాలకి కనీసం రోడ్లు కూడా లేనటువంటి పరిస్థితులు ఎన్నో చూసాం, ఎన్నో ఉన్నాయి. అందులో భాగంగా ఏదైతే పొదలకూరు నుంచి కనపర్తి మీదుగా వెళ్ళేటువంటి రోడ్డు ఏదైతే ఆల్తుర్తి ద్వారా కనీసం 5 కిలోమీటర్ల రోడ్డు, 5 కిలోమీటర్ల రోడ్డు మాత్రమే వేయలేకపోయినటువంటి పరిస్థితి మనం కళ్ళారా చూసాం. అదేవిధంగా ఏదైతే కూటమి శాసనసభ్యులైనటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ రోడ్డుని త్వరితగతిన నిర్మాణం చేసే విధంగా మేమందరం కూడా ఆయన దృష్టికి తీసుకువెళ్ళి నిర్మాణం చేపించేదానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి గ్రామస్తులందరికీ కూడా మాటిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఈ సొంత మండలం అని చెప్పుకునేటువంటి మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యుడు, ప్రస్తుత nellore జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి ప్రతిరోజు కూడా ఒక మీడియా సమావేశం పెట్టి సోమిరెడ్డి గారిని తిట్టడం, లేదంటే కూటమి ప్రభుత్వాన్ని నిందించడం తప్ప ఇదే సొంత మండలంలో అందుకలడిందు లేడని సందేహం వలదు, ఎక్కడెక్కడైనా సరే నా అవినీతి అక్రమాలకు అడ్డు లేదన్నట్టుగా అనేక ఆనవాళ్ళు, ఒక చిట్టేపల్లి తిప్ప కావచ్చు, ఒక ప్రభరిగిరిపట్నం తిప్ప కావచ్చు, అదేవిధంగా మైనింగ్ కావచ్చు, వరదాపురం మైనింగ్ కావచ్చు, కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తులన్నింటినీ కూడా దోచుకొని కరోనా ప్యాలెస్ కట్టుకొని ఆయన దర్జాగా హుందాగా సొంత ఆస్తులను కూడబెట్టుకొని కోట్ల రూపాయలు ఆస్తులను కూడబెట్టుకొని ఆయన మాత్రం బాగున్నాడు. అదే సొంత మండలంలో ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడినా ఆయనకేం ఇబ్బందులే, ప్రజలు ఇబ్బందులు పడిన ఇబ్బందులే, పొదలకూరు మండలం అభివృద్ధి చేయకపోయిన ఇబ్బందులే, సర్వేపల్లి నియోజకవర్గాన్ని సంగనాకిచ్చినా కానీ ఇబ్బందులే. ఆయన మాత్రం మీడియా సమావేశాలు ప్రతిరోజు పెడతా సిగ్గు శరం లేకుండా మేకప్తో ఎవరో కదా ఆయన తోడేరు రెడ్డి, కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆ బుల్రెడ్డి, ఆ చిట్టిరెడ్డి, ఆ హిజ్రా రెడ్డికి నేను ఒకటే చెప్తా ఉన్నా, కూటమి ప్రభుత్వం ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ద్వారా సర్వేపల్లి నియోజకవర్గంలోని 117 పంచాయతీలో ప్రజలకి ఎప్పుడు ఎక్కడ ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్యని మేము కూటమిలో భాగంగా పరిష్కరించేదానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మన కనపర్తి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, ఈ రోడ్డు ఏదైతే సోమశిల రోడ్డు నుంచి 5 కిలోమీటర్లు కూడా ఏఎంసీ నిధుల ద్వారా 70 లక్షల రూపాయలు కేటాయించబడిందని చెప్పి ఆనాడు వైసీపీ గవర్నమెంట్ చివరి దశలో 10 ఏళ్ల పాటు నిద్రపోతూ ఉండి చివరి దశలో రోడ్డు నిర్మాణం కోసం అని చెప్పి ఏదో అక్కడక్కడ కూడా బాగున్న రోడ్డును కూడా చెల్లాచెదరు చేసి ఏదైతే చిప్స్ ద్వారా మట్టి దోలుండారట. కానీ ప్రయాణికులు ఎంతో ఇబ్బందులు పడుతూ ప్రెగ్నెన్సీ లేడీస్ కావచ్చు, టూ వీలర్స్ కావచ్చు, ఆటోలు కావచ్చు, ఎన్నోసార్లు ఇబ్బందులు పడతా పంచర్లు అవుతా నానా అవస్థలు పడతా ఉన్నారు. గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ రోడ్డుని నిర్మాణం చేసేదానికి మేము మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.